హలో అండి, ఈరోజు మనం Marwa fabricsని విజిట్ చేయబోతున్నాము. ఇది ఒక హోల్సేల్ షాప్ అండి. ఆల్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్, మగ్గం వర్క్కి related cotton silk, raw silk అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. Kalamkari fabric, blouse pieces and bride and groom lehenga వేర్కి డై వేయించుకోవడానికి, అంటే ఏ కలర్కి ఆ కలర్ డై వేయించుకోవడానికి వైట్ థింగ్ ఉంటుంది. kalamkari fabrics అయితే చాలా వైడ్ వెరైటీ రేంజెస్ ఉన్నాయి. మీరు చూపించిన చూసారా, మనం ప్రతి అకేషన్కి మనం ఒక ఐడియా అంటూ పెట్టుకుంటే ఆ ఫ్యాబ్రిక్ ఇక్కడ ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటుందండి. And linings, can can frocks, can can cloth అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనము ఒక ప్రాపర్ ఒక డిజైనర్ వేర్ని ఫ్రమ్ the scratch ఒక్క షాప్లోనే అన్నీ ఒకే చోట తీసేసుకొని మనం డిజైన్ చేయించుకోవచ్చు. వీళ్ళ దగ్గర తెలిసిన డిజైనర్స్ కూడా ఉన్నారని చెప్పారు. సో ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా క్వాలిటీగా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. డిజైన్ అయితే కూడా ఇది ఒక బ్రాండెడ్ షోరూంలో అడిగితే ఖచ్చితంగా 2500 పర్ మీటర్ అని చెప్పారు. సో ఇది ఫ్యాబ్రిక్ నేను ఇక్కడికి వచ్చి పర్చేస్ చేశాను. 770 రూపీస్ పర్ మీటర్ అనమాట. ఒక ఫ్యాబ్రిక్ అనేది ఒక క్వాలిటీ, ఇంకా దాన్ని డిజైన్ బట్టి మనం చెప్పేయచ్చు ఇక్కడదంతా కూడా. అండ్ ఇది మొత్తం 3 ఫ్లోర్స్ ఉన్నదండి ఈ షాప్. ఈ షాప్లో ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క వెరైటీ ఆఫ్ థింగ్స్ పెట్టారు.
Fabric change हो
గ్రూమ్ వేర్, బ్రైడల్ వేర్ కూడా ఇక్కడే దొరుకుతుంది. కొంతమంది లెహెంగాస్ అవన్నీ కూడా స్టిచ్ చేయించుకోవడానికి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. అండ్ బ్లౌజ్ పీసెస్, మగ్గం వర్క్ చేయించుకునే దానికి మనము ఎక్కువ రా సిల్క్ యూస్ చేస్తూ ఉంటాం కదా, అది కూడా చాలా తక్కువకి ఇక్కడ ఉందండి. 450 రూపీస్ పర్ మీటర్ అట్లాగుండింది. మనం క్వాలిటీని పెట్టుకుంటూ వెళ్తే వాళ్ళు వాళ్ళు చూపించుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా మనము వాళ్ళకి ఆర్డర్ పెట్టి ఒక కలర్ పెడితే వాళ్ళు డై చేపించి ఇస్తున్నారు ప్యూర్ వైట్ దాని మీద. అండ్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది ఫర్ ఫ్రాక్స్ అండ్ ఈ మధ్య వస్తున్నాయి కదా అవన్నీ. And cotton silk, lining, satin linings అన్నీ కూడా ఒకే షాప్లో అవైలబుల్గా ఉన్నాయండి. మనం అన్ని చోట తిరిగి దీనికి దానికి అని 4 షాప్స్ తిరగాల్సిన అవసరం లేదు. ఒకే షాప్లో మనకి చాలా వెరైటీస్ చాలా తక్కువ ధరలకే మనకి ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. వన్ స్టాప్ డెస్టినేషన్ ఫర్ ఒక డిజైనర్ వేర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం కాస్త ఓపిక్గా అన్నీ సెర్చ్ చేసుకొని ఒక క్లారిటీగా మనం వెళ్ళినట్టయితే మనకి వెంటనే ఈజీగా దొరికిపోతాయండి. చాలా మంచి కలెక్షన్ ఉంది, ఒక్కసారి విజిట్ చేయండి.